జాతర్లలో వింతలు. ముత్సవాలోకనాయత నానాజన వ్రాతంబులో తమ తమ జనంబులు గానక ఖాందేశికులైన వారల మీ వారం జూపెదమని తోడుగొనిబోయి విజయ విజన స్థలంబున నొడబడకుండిన యువతలను పుడమిం బొడవైచి నిలువుగొని విడిచినం గ్రమ్మరి తమ్మన్వేషించు నత్తమామల గలసికొని తేలుకుట్టిన దొంగలంబోలే మెలంగు ముగ్ధాంగనలును అని Kadiripathi రాశాడు. అంటే ఆనాడు జాతరలలో చాలా వింతలు విడ్డూరాలు ఉండేవి. దేవుని ఉత్సవాన్ని చూడటానికి వచ్చిన మహాజనంలో తమ వారు కనిపించనందున కొందరు యువతులు దోవ తెన్ను గానక వెతుకుతుండేవారు. మీ వారిని చూపిస్తామని కొందరు వంచకులు ఆ యువతుల్ని మోసగించి ఒంటరి స్థలానికి తీసుకుపోయి ఇష్టపడని ఆడవాళ్ళని బలవంతాన భూమి మీద పడవేసి చేయాల్సిన పని కాస్త చేసివేసి వారిని విడిచిపెట్టగా తమను వెతికే అత్తమామల్ని కలుసుకొని తేలుకుట్టిన దొంగల్లా వారు గమ్మునుండేవారు. ఇలా ఆనాటి కాలంలో జాతరల్లో ఇలాంటి వింతలు ఎన్నో జరిగేవి.